Batman, Superman ఇలా సినిమా హీరోస్ అందరూ కళ్ల ముందే కదలాడితే ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అలాంటి అరుదైన హైదరాబాద్ కామిక్ కాన్ ఈవెంట్ హైటెక్స్ లో అద్దరగొట్టింది. 2 రోజుల పాటు జరిగిన కామిక్ కాన్ ఎక్స్పోలో ఎన్నో cinematic characters, comic books, games, animation పలువురు కళాకారులిచ్చిన ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ థ్రిల్లింగ్ ఈవెంట్ కి హీరోలు రానా, విశ్వక్సేన్, మంచు మనోజ్ హాజరయ్యారు. వీకెండ్ కి అద్దరిపోయేలా ఎంటర్టైన్మెంట్ చేస్తున్న కామిక్ కాన్ షో గురించి మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
Yes, Hyderabad Comic Con 2024 అట్టహాసంగా జరుగుతుంది. హైటెక్స్లోని ఎగ్జిబిషన్లో మనం చూడొచ్చు డిఫరెంట్ కేటగిరైజేషన్ స్పోర్ట్స్ అన్ని కూడా కామిక్ కార్టూన్స్ కావచ్చు, సినిమాటిక్ అవన్నీ కూడా డిఫరెంట్గా కనిపిస్తుంది. How is it going on Comic Con?
Good, we're having good fun. And there's no age bar for Comic Con. Thank you.
Yes, అది మనం చూస్తున్నాం డిఫరెంట్గా యూత్ కావచ్చు, అదేవిధంగా పెద్దలు కావచ్చు, అంతా కూడా డిఫరెంట్గా ఎంజాయ్ చేస్తూ కామికాన్లో కామిక్ బుక్స్ కావచ్చు, గాడ్జెట్స్ కావచ్చు, డిఫరెంట్కి సంబంధించినటువంటి రకరకాల వస్తువులు, పిల్లలకు సంబంధించినటువంటి ఎక్సైట్మెంట్ గేమింగ్స్, అదేవిధంగా యానిమేషన్తో కావచ్చు, ఆ సినిమాటిక్ ప్రోగ్రామ్స్ కావచ్చు, బుక్స్ కావచ్చు, వీటన్నిటి కూడా పెద్ద ఎత్తున ప్రదర్శిస్తున్నారు. మనం చూస్తున్నాం పెద్ద ఎత్తున సిటీలో ఉన్నటువంటి యూత్ అంతా కూడా, చిల్డ్రన్స్ అంతా కూడా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్. తమకు ఇష్టమైనటువంటి క్యారెక్టర్స్లో వాళ్ళు ఒదిగిపోయి దానికి సంబంధించినటువంటి డ్రెస్సులు వేసుకోవడం కావచ్చు, వారంతా కూడా డిఫరెంట్ లుక్స్ తోటి ఇక్కడ ఎంజాయ్ చేస్తూ టాటూస్ కావచ్చు, యానిమేషన్ సంబంధించి మార్వెల్ గాడ్జెట్స్ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాలజీలో అంతా కూడా కామికాన్లో కామిక్స్తో తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పెద్ద ఎత్తున మన జరుగుతున్నటువంటి ఈ ఈవెంట్కి పెద్ద ఎత్తున ప్రముఖులు కూడా విచ్చేస్తున్నారు. దగ్గుబాటి రానా వచ్చి కథా చిత్రం యొక్క కామిక్ బుక్ను రిలీజ్ చేశారు. అదేవిధంగా చిల్డ్రన్స్ అంతా కూడా వారు కావచ్చు స్పైడర్ మ్యాన్ లాంటి ఆ డ్రెస్సెస్ వేసుకొని ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. పిల్లలు పెద్దలు అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి డిఫరెంట్ థీమ్స్ సంబంధించినటువంటి మనం చూడొచ్చు. మార్వెల్ క్యారెక్టర్స్ కావచ్చు, డిఫరెంట్ క్యారెక్టర్స్ సంబంధించినటువంటి క్యాప్స్, యూనిక్ ఎన్నో స్టాల్స్ వెలిచాయి. డిఫరెంట్ దానికి సంబంధించినటువంటి లామినేట్ స్టింగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. టీ షర్ట్స్, లామినేషన్ కంపెనీ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ డిఫరెంట్గా షోకేస్ చేయడంతో కామికాన్ని పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. యూత్ అంతా కూడా ఈ వీకెండ్ని మరింత థ్రిల్డ్ క్రేజ్గా డిఫరెంట్గా ఎక్స్పోజ్ చేస్తూ కామికాన్లో just we are enjoying, we are funning అంటూ కూడా డెఫినెట్గా వారంతా కూడా షేర్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకి హైదరాబాద్ కామిక్ కాన్ 2024లో కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ వెంకటేశ్వర్లతో విద్యాసాగర్, TV9 Hyderabad.